MLA యశస్విని రెడ్డి పాలకుర్తికి భారీ పెట్టుబడులు తీసుకొచ్చారు. తొర్రూరు నుండి హైదరాబాద్కు సౌలభ్యమైన ప్రయాణం కోసం రాజధాని ఏసీ బస్సులను ఎమ్మెల్యే ప్రారంభించారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు ఆర్టీసీ బస్టాండ్ నుండి హైదరాబాద్కు రాజధాని ఏసీ బస్సులను పాలకుర్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే యశస్విని ప్రారంభించారు.
శంకరన్న పంపనా శంకరన్న.
శుభహాంతే సావధాన, శుభలగ్నే సావధాన, శుభకాలే సావధాన, అయం మహార్త సమహార్తాస్తు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవ బృహత్.
మేడం ఫస్ట్ ఒకటి తీసుకోవాలి.
స్టీరింగ్.